దేవుడు రాసిన ఆసక్తికర స్క్రిప్ట్ల గురించి వివరించిన పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్. వారి కుటుంబంపై దేవుడు రాసిన స్క్రిప్ట్ల గురించి పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి jntu కళాశాలలో జరిగిన 2K25 run కార్యక్రమంలో పాల్గొన్న సమయంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ పలు ఆసక్తికర విషయాలను వివరించారు.
ఈరోజు ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారికి, మళ్ళా చంద్రశేఖర్ రాజు గారికి, వైస్ ప్రిన్సిపల్ గారికి, అందరికీ పేరు పేరున, తేజ గారికి, ఎవరైతే స్పోర్ట్స్ మీట్లో అందరికీ చాలా ఆనందంగా ఉంది ఈరోజు. ఎందుకంటే మేము కట్టిన కాలేజీ, కష్టపడిన కాలేజీ ఈరోజు ఇక్కడికి రావటము చాలా ఆనందంగా ఉంది మాకందరికీ కూడా. ఆ రోజు అన్న సీఎం ఉండేటప్పుడు పట్టు పట్టి ఏదో అవకాశం వచ్చింది మనకు. ఫాదరు ముఖ్యమంత్రి కావాల్సిందే, ఆయన యంగ్ ఏజ్లో చనిపోయిన దానివల్ల. మా father died at age of 50 years only, he was only 50 years. మేము చిన్న పిల్లోళ్ళం, I was only 21, 22 years. So ఆయన చనిపోతానే ఊర్లో ఉండి మదర్తో పాటి ఇంకా ఆయన లెగసీ కంటిన్యూ చేయాలన్న ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చి 89లో నేను నిలబడాల్సింది, అసలు నాకు ఏజ్ లేదు. మా అన్నను మా మదరు నేను రాజకీయాలకి ఆయన బలవంతంగా పిలుచుకొని రావటం జరిగింది ఆ రోజు 89లో. అతను దేవుడు ఎట్లా స్క్రిప్ట్ రాస్తాడో చూడండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో రాజకీయాలకు వచ్చేదానికి, later on he became Chief Minister of Andhra Pradesh. చెప్తా, ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. కాబట్టి అవకాశం వచ్చింది మనకు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో మా ఫాదర్ చేసిన సర్వీసెస్ గుర్తింపుగా ఆ రోజు అన్నకు అవకాశం ఇచ్చిన సోనియా గాంధీ గారు అనే ఉద్దేశంతో మన ఊరికి ఏదన్నా చేయాలి మనము, ఫాదర్ కావాల్సింది ముఖ్యమంత్రి, యంగ్ ఏజ్లో చనిపోయిన దానివల్ల కాలేకపోయినాడు అనే ఉద్దేశంతో దేవుడు ఇంకో చెప్తా, దేవుని మహిమ. మా ఫాదర్ 50 ఏళ్ళకి చనిపోతే మా అన్న 50 ఏళ్ళకి ముఖ్యమంత్రి అయినాడు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, దేవుడు ఎంత గొప్పవాడంటే మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మీ కుటుంబానికి అన్యాయం చేసినాము, ఏదో విధంగా కాంపెన్సేట్ చేయాలని చెప్పి పాపం ఆయన అన్ఫార్చునేట్గా రాజశేఖర రెడ్డి గారు చనిపోవటము వెరీ అన్ఫార్చునేట్. తర్వాత అన్న ముఖ్యమంత్రి కావటం, ఇవంతా కూడా ఏ విధంగా ఆలోచిస్తే ఇవన్నీ కూడా దేవుడు రాసిన స్క్రిప్ట్ అనుకోవాల్సిందే మనం అంతా కూడా, మన చేతుల్లో ఏమి లేదు. తర్వాత 2014లో ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ కావటం జరిగింది. అప్పుడు కరెక్ట్గా అన్న డిజైన్ చేయటం జరిగింది. స్టేట్ అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది నేను, ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా షెల్ అయిపోయినాయి. ఏ విధంగా అయితే అమరావతి ఈ రోజు ఉందో ఆ విధంగా ఈ బిల్డింగ్స్ అన్నీ అయిపోయినాయి, కంప్లీట్ చేయాల. కరెక్ట్గా ముఖ్యమంత్రి అయినాడు చంద్రబాబు. మేము ఆ పార్టీలో లేము, మాకు సంబంధం లేదు చంద్రబాబు నాయుడు గారు.
ఆ రోజు అజయ్ కలాము, పివి రమేష్ ఎవరైతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నారో వాళ్ళ ఇంటికి పోయినా నేను హైదరాబాద్లో. పోయి చెప్పండి, బిల్డింగ్స్ అన్ని కంప్లీట్ అయిపోయినా, కిరణ్ కుమార్ రెడ్డి టైంలో మేము కష్టపడి కలికిరిలో కట్టాము, అవి కంప్లీట్ చేయాలో, వదిలేస్తే ఏ విధంగా ఉపయోగం లేదు, డబ్బులు వేస్ట్ అయిపోతాయి అని వాళ్ళ ద్వారా చంద్రబాబు గారికి చెప్పి పంపిస్తే ఆయన పాజిటివ్గా సొంత జిల్లా వాళ్ళు ఏదో డెవలప్ చేసుకున్నారు సొంత ఊర్లో అని పాజిటివ్గా ఆయన నిలపల. అదే నిలిపేసింటే ఈరోజు ఈ కాలేజ్ కంప్లీట్ అయ్యిండదు.